Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అల్లూరి జిల్లా రాజవొమ్మంగి మండలం దూసరపాము ఎంపీపీ స్కూల్ వద్ద ఎంపీటీసీ నల్లా సత్తిబాబు వైఎస్ఆర్సీపీ మండల ఉపాధ్యక్షులు మంతెన ముసలయ్య అధ్యక్షతన సెక్రటరీ శిరీష ఆధ్వర్యంలో దూసరపాము సుబ్బంపాడు ఆశా వర్కర్ పోస్టులు భర్తీకి చేసుకున్న దరఖాస్తులను కమిటీ సమక్షంలో రాజవొమ్మంగి పిహెచ్సి ఇన్ఛార్జ్ డాక్టర్ పావని పరిశీలన చేశారు.
ఇక్కడ రాజవొమ్మంగి పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ అండి. ప్రస్తుతానికి ఇన్ఛార్జ్ మెడికల్ ఆఫీసర్గా మీ డాక్టర్ గారు సెలవులో ఉన్నారని నేను వచ్చాను. సో నేను ఉండగా, నేను వచ్చిన తర్వాత నాకు ఈ బాధ్యత అప్పగించారు. మరి మన కమిటీ మెంబర్స్ కమిటీ మెంబర్స్కి మీరంతా మీరు అప్లికెంట్స్ ఎనిమిది మంది అప్లై చేసుకున్నారంటే నాకు తెలిసినంత వరకు ఆ ఎనిమిది మందిలో మూడు మాత్రమే మనం ఇప్పుడు పంపిస్తాం. ఆశా వర్కర్ కోసం మీరు ఎనిమిది మంది అప్లై చేసుకున్న వాటిలో మూడు అప్లికేషన్స్ నేను మా సుపీరియర్కి పంపించేస్తాను. ఓకేనా? అసలు ఆశా వర్కర్ అంటే ఏంటి? మీరు ఆశా వర్కర్స్కి అప్లై చేసుకున్నారు, ఏదో వాళ్ళు గౌరవ వేతనం వేస్తామన్నారనో నోటిఫికేషన్ ఇచ్చారని అప్లై చేసుకున్నారు. బట్ మీకు కొంచెం నాలెడ్జ్ ఉందా లేదా అన్నది. ఓకేనా? ఆశా వర్కర్ అంటే ఏదో శాలరీస్ కోసం గవర్నమెంట్ జాబ్ అని వచ్చేయడం కాదు. You should be service oriented. ఓకేనా? ఇప్పుడు నేను ఒక మెడికల్ ఆఫీసర్గా ఇప్పుడు రాజమండ్రి పిహెచ్సిలో తీసుకుంటే పదిహేడు పదిహేడు వేల మంది పాపులేషన్ ఉన్నారు. ఆ పదిహేడు వేల మంది పాపులేషన్ దగ్గరికి ఒక్కొక్క మనిషి దగ్గరికి వెళ్ళి నేను వైద్యం చేయలేను కదా, నాకు అంత ఒక మనిషిని అంత చేసుకోలేను. సో మెడికల్ ఆఫీసర్ అండర్లో మీరు ఫీల్డ్లో వెళ్ళి ప్రతి ఒక్క మనిషిని పలకరించి, అంటే మీకు ఆ సర్వీస్ ఉండాలి. ఓకేనా? ఇంకా ఫీల్డ్లో మీరే డాక్టర్. మీ అంతటి వరకు మీకు కొన్ని మెడిసిన్స్ ఇస్తాము, మీరు చేయగలిగినంత వరకు మీకు ట్రైనింగ్ ఇస్తాము. మీరు సర్వీస్ ఓరియంటెడ్గా ఉండాలి. ఏదో ఉద్యోగం వచ్చింది, జీతం కోసం చేస్తున్నాం, నెల ఫస్ట్ వచ్చేసరికి జీతం తీసుకున్నాం అన్నట్టు కాదు. మీ జనాలకి, మీ ప్రజలకి, మీరు పుట్టి పెరిగిన ఊళ్ళో మీకు తెలిసిన వాళ్ళు కాబట్టి మీ పాపులేషన్ నుంచి సెలెక్ట్ చేసుకుంటాం. ఎందుకంటే జనాలందరూ పేరు పేరున మీకు తెలుసు, మాకు తెలియదు. మేము ఎక్కడి నుంచో వచ్చాము. ఈ ఎలక్షన్ ప్రాసెస్ అంతా ప్రోటోకాల్ అయితే ఉంటుంది, ప్రోటోకాల్ ప్రకారమే వెళ్తుంది, అంతా ట్రాన్స్పరెంట్గానే జరుగుతుంది. ఇక్కడ ఎవరికి ఏ వివక్ష ఉండదు. ఓకేనా? Please be clear about this. అంతా ట్రాన్స్పరెంట్గానే జరుగుతుంది. మీకు ఎప్పుడు ఏ డౌట్ వచ్చినా, ఏ అభ్యంతరం ఉన్నా వెంటనే అడగండి. Please protocol. Okay.
నాకైతే కొంచెం పిఎం నుంచి కండక్ట్ చేశారు. ఆయన లేరు అని చెప్పి ఆపలేదు కాదు, గవర్నమెంట్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మనం ఫాలో అవ్వాలి. ఖచ్చితంగా మనం కట్టుబడి ఉండాలి ప్రభుత్వం నుంచి వచ్చిన సూచనలు. అదే మనం జరుగుతుంది. మన సర్పంచ్ గారు మూడు పోస్టులు ఉండాలి, ఒక పోస్ట్ ఇచ్చారు. ఆ ఒక పోస్ట్కి అయితే మనం కండక్ట్ చేయొద్దు అన్నట్టుగా ఏదో వస్తున్నాయి. బట్ స్టిల్ ఆ ఒక్క పోస్ట్కైనా గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. యాజ్ ఎ గవర్నమెంట్ ఎంప్లాయ్, ప్రభుత్వ ఉద్యోగిగా నేను నెరవేర్చాలి కాబట్టి నా బాధ్యత, నాకు ఇచ్చిన బాధ్యత నేను నెరవేరుస్తాను. అంతేగాని దీన్ని ఏది పొలిటికల్ చేసుకోవద్దు, ఓకేనా? నా డ్యూటీ నేను చేస్తున్నాను అంతే. ప్లీజ్.
చెప్పండి. ఎనిమిది అప్లికేషన్ నుండి ఒక అప్లికేషన్ తీసేస్తున్నాం. ఎందుకంటే క- ఈ మీటింగ్కి ఖచ్చితంగా ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళు కూడా రావాల్సి ఉంది. మేము ఇన్ఫార్మ్ చేసాము, వాళ్ళు రాను అని చెప్పారు. చెప్పారండి.
స్వతహాగా అంగీకారం తెలిపారు, తీసేయచ్చు, నన్ను ఎలిమినేట్ చేయండి అని తీసేస్తాం.
కాబట్టి ఇది తీసేస్తున్నాం. గుమ్మా గంగా భవాని
సెవెన్
సెవెన్. సో ఏడు ఏడు అప్లికేషన్స్ ఉన్నాయి. ఈ ఏడు అప్లికేషన్స్ నుండి గవర్నమెంట్ మాకు ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం ముగ్గురినే తీసుకోవాలి. ఇప్పుడు గవర్నమెంట్ నుండి వచ్చింది. ఒక రెండు నెలల తర్వాత ఈ ప్రోగ్రామ్ అంతా కూడా ఆగస్టు పదిహేనుతో అయిపోతుంది. యాక్చువల్గా ఆగస్టు ఎనిమిది పదిహేను లోపు మీకు ఆర్డర్స్ వస్తాయి. ఎవరైతే ఎన్నుకోబడిన వారో, అదే ఎవరికైతే సెలెక్ట్ అయ్యారో ఆర్డర్స్ ప్రకారంగా వాళ్ళ డ్యూటీలో ఉంటారు. రెండు నెలల తర్వాత మళ్ళీ ప్రపోజల్ పెడుతున్నారు డిస్ట్రిక్ట్ నుండి. ఎందుకంటే మన దగ్గర నుంచి ఉన్న పాపులేషన్ డివైడ్, ఇప్పుడు మనది మూడు వేలు పాపులేషన్ అనుకోమ్మా, ముగ్గురు ఆశాలు ఉండాల్సి ఉన్నది. వెయ్యి పాపులేషన్కి ఒక ఆశ కాబట్టి మూడు వేలు పాపులేషన్ మూడు ఆశాలు ఇవ్వాలి. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే గవర్నమెంట్కి మాకు ఇంకా ఇంతమంది ఆశాలు కావాల్సి ఉన్నదని చెప్పి లెటర్ పెడతారు. ఇప్పుడు ఎవరైతే మిగిలిపోయిన ఆశా వర్కర్స్ అదే అప్లికేషన్స్ ఉన్నాయో వాళ్ళని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎవరో ఏమి డిసప్పాయింట్ అవ్వద్దు. ఈ ముగ్గురులోను కూడా మీ అందరికీ కంగ్రాచులేషన్స్ అమ్మా. మీలో ఎవరు సెలెక్ట్ అయితే వాళ్ళకి మాత్రమే పోస్ట్ వస్తుంది. ఎవరో ఈ పోస్టులు వేయించడం కానీ ఎవరి ప్రమేయం ఏమీ లేదు. దయచేసి ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దు. హ్యాపీగా ఉండండి. బా మీకు ఎవరికి లక్ ఉంటే వాళ్ళకి జాబ్ వస్తుంది. సరేనా?
మూడు పేర్లు రాస్తున్నానండి నేను.
మేము కమిటీలో మీరు ఎవరైతే ఇప్పుడు మాకు అమ్మ సంతకాలు పెట్టించారా, ఓట్ చేసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముగ్గురు పేర్లు చూస్తారు.
ఏమైనా ఉంటే ఇప్పుడే లేదు చెప్పండి.
పోస్ట్ ఇక్కడదే, కానీ మీరు పంచాయతీ వాళ్ళే, ఈ ఊరు అయి ఉండాలి. మిమ్మల్ని తీయొచ్చు కదా,
మరి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ నార్మ్స్ అలా ఉన్నాయి.
అంటే మా నామ్స్ అలా ఉన్నాయి కాబట్టి.
మనం అప్లై చేసుకునే ముందు ఒకసారి చదువుకుని ఉండాలి.
ఏమ్మా దాంట్లోనే ఉంది, స్థానికులై
చదువుకుని మేడం అప్పుడు చదువుకున్నాను.
స్థానికులై ఉండాలి. ఓకేనా? మీరు కూర్చోండి. ఈ అప్లికేషన్ కూడా తీస్తున్నాం. దీంట్లో ఎవరికైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా?
పెదపూడి లక్ష్మి ఎవరమ్మా? మీ దేవురమ్మా? దూసరపాము. మ్యారేజ్ అయింది కదా?
ఫోటోలు
క్యాస్ట్ ఎస్సీ.
పట్టుకో పట్టు పట్టు.
మీకు ఎవరైనా ఏమైనా చెప్పారా ఈ పోస్ట్ అప్లై చే?
నేను డాక్టర్ పావని అండి, రాజవొమ్మంగి పిహెచ్సి ఇన్ఛార్జ్ మెడికల్ ఆఫీసర్గా ఉన్నాను. నేను ఉన్న ఈ సమయంలో మనకి ఆశా కార్యకర్తలకు వచ్చిన నోటిఫికేషన్ కోసం మూడు అప్లికేషన్లు సెలెక్ట్ చేయాల్సిన బాధ్యత నాకు ఇచ్చారు. సో మనం గవర్నమెంట్ ఇచ్చిన నామ్స్ ప్రకారం ఈరోజు విహెచ్ఎస్ఎన్సి కమిటీ ద్వారా ఓటింగ్ అది కండక్ట్ చేసి మనం ముగ్గురు అప్లికేషన్స్ సెలెక్ట్ చేయడం అయితే జరిగింది. మనకి ఈ దూసరపాము సుబ్బయ్య దూసరపాలెం సుబ్బంపాడు విలేజెస్కి ఒక ఆశా పోస్ట్ ఇచ్చారు. ఆ ఆశా పోస్ట్ కోసం మనకి ఎనిమిది అప్లికేషన్లు అయితే వచ్చాయి. ఆ ఎనిమిది అప్లికేషన్లో నామ్స్ మీట్ అవ్వని మూడు అప్లికేషన్ని మనం ఎలిమినేట్ చేయగా, మిగతా ఉన్న అప్లికెంట్స్లో మనం ఇచ్చిన నామ్స్ ప్రకారం ఓటింగ్ కండక్ట్ చేసి చాలా ట్రాన్స్పరెంట్గా మూడు అప్లికేషన్స్ అయితే సెలెక్ట్ చేసి పైకి పంపించడం జరుగుతుంది. బట్ ఫైనల్ డెసిషన్ ఈ ఆశా పోస్ట్కి సెలెక్ట్ చేయాల్సిన బాధ్యత అయితే మన నా సుపీరియర్ డిఎంఅండ్హెచ్ఓ గారు ఆ పైన వాళ్ళ డెసిషన్ మీద ఆధారపడి ఉంటుంది. సో ఈ కమిటీ మెంబర్స్ అందరి సమక్షంలో ఇదంతా ట్రాన్స్పరెంట్గానే చాలా ఎవరికి ఏ అభ్యంతరాలు లేకుండా ప్రశాంతంగా జరిగింది.
ఓకే.
మన దూసరపాము సర్పంచ్ గారు అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నందువల్ల పంచాయతీ సెక్రటరీ గారు next active member, V H S N C committee next active member ఆధ్వర్యంలో ఈ కమిటీ సెలెక్షన్ అదంతా కూడా ట్రాన్స్పరెంట్గా జరిగింది.